Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి mixed sprouts curry అండి. శనగలు, పెసర్లు, బొబ్బర్లు తీసుకున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలండి టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. కుక్కర్లో చేస్తున్నానండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది రెసిపీ. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుందండి. ఆయిల్ వేసుకోనండి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మామూలుగా అన్నీ మనం కర్రీ చేసుకున్నట్టేనండి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మామూలుగా మనం స్ప్రౌట్స్ పచ్చిగా అలానే తింటాము, లేకపోతే ఫ్రై చేసుకొని తింటాము కదండి. ఈ విధంగా కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడంటే దీంట్లో మనం స్ప్రౌట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఒక నిమిషం మూత పెట్టేసి ఉంచండి, కొంచెం టమాటా మగ్గిపోతుంది. కొంచెం ధనియాల పొడి వేసాను. కారం మీ స్పైసీని బట్టి తీసుకోండి, ఉప్పు తగినంత వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసానండి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి. ఒక రెండు మూడు విజిల్స్ రానివ్వాలండి. నచ్చిందా ఫ్రెండ్స్ ఈ రెసిపీ? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.